హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తం ఇవాళ ఈ వీడియోలో P M Kisan nineteen installment payment గురించి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. ఇప్పటికే ఇంకా చాలా మందికి పేమెంట్ రావడం లేదు. రాకపోవడానికి గల కారణాలు ఏంటి, అసలు ఎవరిని బేస్ చేసి ఈ పిఎం కిసాన్ పేమెంట్ వస్తున్నాయి, ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ తెలియక చాలా మంది అయోమయంలో ఆగమాగం అవుతున్నారు. ఓకే, మరి పిఎం కిసాన్ పేమెంట్ ఏ తేదీ కల్లా క్రెడిట్ కాబోతున్నాయి, పిఎం కిసాన్ పేమెంట్ ఈసారి ఏమన్నా పెంచబోతుందా మరి ప్రభుత్వం, ఆ డీటెయిల్స్ ఏంటో అండ్ పిఎం కిసాన్ పేమెంట్ ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్స్ అని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో P M Kisan payment nineteen installment payment సంబంధించి భారీ కీలక అప్డేట్ వచ్చింది. డిసెంబర్ చివరి వారంలో లేదా జనవరి ఫస్ట్ వీక్ లో మీ అకౌంట్ లో టూ థౌజండ్ రూపీస్ చొప్పున పేమెంట్ మాత్రం ఏ మాత్రం పెంచే ఛాన్స్ లేదండి. మొత్తానికి రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో కలిపి ప్రతి సంవత్సరం ఆరు వేలు అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈసారి కూడా యథావిధిగా ఒక టూ థౌజండ్ రూపీస్ మాత్రం అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. అయితే ఈ పేమెంట్ నిజానికి టూ ఏకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళకి వస్తుందా, మరి టెన్ ఏకర్స్ ఉన్నటువంటి వాళ్ళకి వచ్చిందా, మరి ఫైవ్ ఏకర్స్ ఉన్నటువంటి వాళ్ళకి వస్తుందా అంటే వందలాది ఎకరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ కూడా వస్తుందండి. ఎందుకంటే అక్కడ వాళ్ళు వన్స్ ఈకేవైసీ అప్డేట్ చేయించుకోవాలి. మీ Aadhaar card, PAN card, next mobile number అన్ని ఐడి ప్రూఫ్స్ ఒక్కటే ఉండాలి. అక్కడ ఏదైనా డిఫాల్ట్ జరగకుండా మీరు చెక్ చేసుకోవాలంటే మీ అగ్రికల్చర్ ఆఫీసర్ను, గ్రామ ఏఓలను, అగ్రికల్చర్ ఆఫీసర్ను కలిసి వన్స్ మీ డేటా అప్డేట్ చేయించుకోండి. ఇప్పటికే చాలా మంది అప్డేట్ చేశారు. మరి ఎన్నిసార్లు తిరగాలి సార్ అని చెప్పేసి చాలా మంది కూడా అడుగుతూ అడగడం జరుగుతుంది. ఇన్ కేస్ అక్కడ టెక్నికల్ ఇష్యూస్ వల్ల కావచ్చు, కొన్ని సాంకేతిక కారణాల వల్ల కావచ్చు, మొత్తానికి మొత్తంలో యావత్ భారతదేశంలో ఎంతమంది ఫార్మర్స్ అయితే ఎలిజిబిలిటీ ఉన్నారో ఆ ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ ఈ పిఎం కిసాన్ పేమెంట్ నగదు క్రెడిట్ కాబోతున్నాయి. ఈసారి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ రైతులకు ఈ పేమెంట్ క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. కావాలంటే దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్, ఈ స్కీమ్ ఎప్పటి నుంచి ప్రారంభించారు, ఇప్పటి వరకు ఎంతమంది లబ్ధి పొందారు, మీకేమైనా పేమెంట్ వచ్చాయా, నెక్స్ట్ అప్కమింగ్ లో వచ్చే తేదీ ఎప్పుడు, ఆ డీటెయిల్స్ అన్ని మీరు చెక్ చేసుకోవాలంటే మీ ల్యాండ్ పాస్బుక్ నెంబర్ నుంచి కావచ్చు, లేదా ఆధార్ కార్డు అడగచ్చు, మొబైల్ నెంబర్ కూడా అడగచ్చు. వన్స్ మీరు అక్కడ అఫీషియల్ వెబ్సైట్లో వెళ్ళి డీటెయిల్స్ చెక్ చేసుకోవచ్చు. ఆ డీటెయిల్స్ ఏంటో నేను వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశానండి. మీ మొబైల్ నెంబర్ నుంచి చాలా సింపుల్గా మీరే చెక్ చేసుకునేటువంటి సౌలభ్యాన్ని ప్రభుత్వం కల్పించింది. అలాగే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రభుత్వం ఇచ్చింది. అలా చాలా రకాల లాంగ్వేజెస్ వస్తున్నాయి. సో అక్కడ వాళ్ళ లాంగ్వేజ్ ఆప్షన్ అడిగినప్పుడు ఆ లాంగ్వేజ్ ఆప్షన్లో మీరు తెలుగు రాష్ట్రాల వాళ్ళైతే తెలుగు చూజ్ చేసుకోండి. అండ్ వన్స్ మీ ఒపీనియన్ని తెలియజేయండి. మొత్తానికి పిఎం కిసాన్ రాకపోవడానికి గల కారణాలను కూడా వాళ్ళు తెలియజేస్తారు. లేదంటే మీరే డైరెక్ట్గా చెక్ చేసుకుంటాం లిస్ట్ అంటే చెక్ చేసుకునే విధంగా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశానండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.